పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా కావలి డిఎస్పీ కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. కావలి డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి రెండవ పట్టణ సిఐ గిరిబాబుతో పాటు పలువురు పోలీసు సిబ్బంది, స్థానికులు రక్తదానం చేయడం జరిగింది. కావలి ఏరియా వైద్యశాల, Indian Red Cross Society, V Seva Foundation ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డిఎస్పి శ్రీధర్, డాక్టర్ విజయవాణి మాట్లాడుతూ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం తమకు ఆనందంగా ఉందని డిఎస్పి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి ఒకటో పట్టణ సిఐ ఫిరోజ్, రెండో పట్టణ సిఐ గిరిబాబు, ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్, దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి, వి సేవా ఫౌండేషన్ నిర్వాహకుడు వినయ్ కుమార్, రెడ్ క్రాస్ బాధ్యులు రవిప్రకాష్తో పాటు పలువురు పోలీసు సిబ్బంది, స్థానికులు పాల్గొనడం జరిగింది.
సార్, అడగలేదు సార్ నాకు.
వన్ టౌన్ అని రాయండి.
అందరి రాస్తాయి, ఈసారి మిస్ అయింది.
అంత అంత ఇటుకొచ్చి ఇటుకొచ్చి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన కావలి ఎస్డిపిఓ ఆఫీస్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ వాళ్ళ ఆధ్వర్యంలో లోకల్గా ఉండే మన గవర్నమెంట్ హాస్పిటల్ వీళ్ళిద్దరూ కలిసి రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రక్తదానం అన్నిటికన్నా కూడా చాలా గొప్పదానం. అందుకోసం చాలామంది ఆటో డ్రైవర్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళు విల్లింగ్గా వాలంటీర్లా వచ్చి వాలంటీర్గా రక్తదానం చేస్తున్నారు. ఇది మంచి శుభసూచకం. ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడం చాలా మంచిదని, వాళ్ళ ఒంటికి కూడా మంచిదని, సమాజానికి కూడా మంచిదని ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మాకు కోఆపరేట్ చేసిన రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి, మన kavali government ఆసుపత్రి డాక్టరు వాళ్ళకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. డిఎస్పి kavali.
ముఖ్యంగా ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా డిఎస్పీ ఆఫీస్లో డిఎస్పీ సారు, సిఐ గారి వాళ్ళ ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. దీనికి రెడ్ క్రాస్ వాళ్ళు, మేము ఏరియా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా వచ్చాము. ఈరోజు ఈ గొప్ప కార్యము, అన్ని దానాల కన్నా రక్తదానం అనే పుణ్యదానము. రక్తం అనేది కొనలేము. ప్రతి ఒక్కరు దానం చేస్తేనే ఈ రక్తదానం వల్ల ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క అవకాశాన్ని మాకు ఇచ్చిన పోలీసు వారందరికీ నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.